హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొక్కజొన్నలు కోసే మిషన్ అయితే వచ్చింది. ఈరోజు అయితే ఎండలు తక్కువ ఉన్నాయి కాబట్టి మిషన్ అయితే రమ్మని చెప్పినాం, కోస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఎనుగొడ్లకైతే మేత వేస్తున్నాను. చాలా ఎండలు అయితే ఉన్నవి, ఈరోజు అయితే ఎండ కూడా లేవు. నీటిలో అయితే కట్టేయలేదనమాట. ఇంకా నీడు ఉంది కాబట్టి అక్కడే మేస్తున్నాయి ఎనుములు అయితే, ఒరగడ్డే తింటున్నాయి. ఈరోజైతే నీళ్ళు కూడా మాకు కరెంట్లు లేవు సరిగ్గా, నీళ్ళు కూడా పెట్టలేదు ఎనుములకైతే ఇంత టైం అయినా కూడా. ఇంకా ఇప్పుడు కరెంట్ వస్తుంది, ఇంకా దాంట్లోకైతే పొయ్యి కడిగేసి మళ్ళీ నీళ్ళు పెడదామని ఊరికే ఉన్నా. ఇప్పుడైతే కోస్తా ఒరగడ్డ అయితే వేసేసినాం ఫ్రెండ్స్, తింటున్నాయి అనమాట. ఇంకా దీనికి ఎనుగొడ్లు చిన్న ఉన్నాయి కదా, దాంట్లోకైతే ముసరి నీళ్ళు అయితే పెట్టేసినాను. ఇంకా వే వేస్ట్ అన్నం అంటే మనం పడేసే అన్నం అయితే ఇంకా వేస్ట్ చేయకోకుండా ఎంతైతే అంత తినే అన్నం అయితే ముసురు తొట్టిలోకి వేస్తామంట. ఆ ముసురు అయితే ఇంకా ఈ చిన్న ఎనుములకైతే పెడతాను, పెద్ద ఎనుములకు కూడా పెడతాను ఎక్కువ ఉంటే. ఇంకా కలింగరకాయలు అయితే మనవే ఉన్నాయన్నమాట, అవి కూడా ఎనుగొడ్లకి వేస్తూ ఉంటాము. చూడండి నీటిలో అయితే కట్టలేదు ఈరోజు అయితే ఎండ లేవు కాబట్టి. సబ్స్క్రైబ్.